Zee తెలుగులో మంచి క్రేజ్తో ప్రసారమవుతున్న serial padamati sandhya ragam. ఈ వీడియోలో padamati sandhya ragam serial actors real names and ages గురించి తెలుసుకుందాం. జానకి. జానకి క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు జయశ్రీ. జయశ్రీ తమిళ్ యాక్టర్. ఇక ప్రస్తుతం జానకి వయసు 39 సంవత్సరాలు. అలానే ఆద్య. ఆద్య క్యారెక్టర్లో నటిస్తున్నారు preethi sharma. ప్రీతి తమిళ్ యాక్ట్రెస్. ఇక ప్రస్తుతం ఆద్య వయసు 25 సంవత్సరాలు. ఇక రఘురామ్ క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు సాయి కిరణ్. సాయి కిరణ్ తెలుగు యాక్టర్. ఇక ప్రస్తుతం రఘురామ్ వయసు 46 సంవత్సరాలు. అలానే నెగిటివ్ రోల్లో చారు క్యారెక్టర్లో ఆడియన్స్ను అలరిస్తున్నారు హాన్విక. హాన్విక తెలుగు యాక్టర్. ఇక ప్రస్తుతం చారు వయసు 21 సంవత్సరాలు. ఇక ఈ సీరియల్లో మెయిన్ లీడ్గా యాక్ట్ చేస్తున్నారు srinu. srinu అసలు పేరు పృథ్వీరాజ్. పృథ్వీ కన్నడ యాక్టర్. ఇక ప్రస్తుతం srinu వయసు 30 సంవత్సరాలు. అలానే రామలక్ష్మి. రామలక్ష్మి క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు soundaryua. soundaryua Kannada యాక్టర్. తనకు తెలుగులో ఇదే మొదటి సీరియల్. ఇక ప్రస్తుతం రామలక్ష్మి వయసు 25 సంవత్సరాలు. ఇక అలానే శౌర్యగా నటిస్తున్నారు మనోజ్. మనోజ్ తెలుగు యాక్టర్. ఇక ప్రస్తుతం శౌర్య వయసు 29 సంవత్సరాలు. అలానే మిగిలిన యాక్టర్స్ యొక్క నేమ్స్ను ఈ వీడియోలో చూసేయండి. padamati sandhya ragam సీరియల్లో మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.